మీరందరూ హిందువులు మీకు కళ్ళు పోతాయి మీ జీవితాలు కుళ్ళిపోతాయి అన్నారు అయ్యా ముస్లిం అయినా హిందూ అయినా దేవుడు దేవుడే నేను ఈ పాపం చేయలేను పాపం దేవుడి ముందు చేతులు కట్టుకుని నిలబడటమే శాపంరా నేనే పెకలిస్తాను ఉత్తమ జాతి స్త్రీ ఒక్కసారి కోరిక కూరుతుంది రెండోసారి అడగకూడదు నీ తాత ముత్తాతల కాలం నుంచి ఉన్న స్వయం భూలింగా తీసేసి మహాపరాధం చేశావు ఏ ఈశ్వరుడు నీ కుటుంబాన్ని వంశాన్ని మూడు కళ్ళతో చల్లగా చూస్తున్నాడు ఆ శివుడికి నువ్వు కోపం తెప్పించావు పాట వేయించడానికి నువ్వే వడివిరా భగవంతుడే వేయిస్తాడు అమ్మవారి ఆలయాన్ని నువ్వు తాకలేదు మళ్ళీ శివరాత్రి నాటికి నీ స్వహస్తాలతో నువ్వు ఆ స్వయంభూలింగాన్ని తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠించకపోతే నీ వంశం నిర్వంశమైపోతుంది నిజంగానే మీకు చెరులో పారేశాడు ఇంకా గుడి మీద కూడా వస్తాడు ఎక్కడొస్తాడు జటాధర స్వామి శపించాడు కదా జారిపోయి ఉంటాడు రామున్న మొండివాడు పాపారావు శాపాలకు తాపాలకు లొంగిటోడు కాదు వస్తాడు అతను వచ్చే లోపే పొలం ఆక్రమించుకోకుండా దేవళం కూల కొట్టకుండా ఏదో ఆలోచించాల అన్నయ్య ఆయనతో మాట్లాడే ధైర్యం నాకు నువ్వ మాట్లాడి మళ్ళీ శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పు వాడి గురించి నాకంటే నీకే బాగా తెలుసమ్మా వాడు నా మాట వింటా ఉందన్నయ్య ఆపద ఏ వైపు నుంచి వస్తుందో ఏంట వంట సాయం చేద్దామని వచ్చాను అనయ్య నువ్వే ఆయనకి ఏదో చెప్పి ఆలయం పడగొట్టకుండా చూడాలి నేను మాత్రం ఏం చేయగలనమ్మా వీడి పెళ్లి వరకు ఆలయం పడగొట్టకుండా ఉంటాను ప్రయత్నిస్తాను ఆ తర్వాత వాడిద నీతో ఒక విషయం మాట్లాడాలి ఇలా కూర్చో ఆలయం విషయంలో నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపు దాన్ని గురించి ఆలోచించను ఆలయాన్ని ఈ రోజే పడగొట్టిస్తాను నీకు కదా ఆలయ జోలికి ఎందుకు వెళ్ళటం ఆ పొలం నాకు దక్కకుండా అడ్డుపడింది అమ్మవారి ఆలయమే కదా ఆలయాన్ని పడగొడితే ఆ పొలం నీదవుతుందా అవుతుంది ఆ సాంబశ్వరరావు పొలాన్ని రాసింది ఆలయానికి ఆలయాన్ని పడగొట్టించి ఆలయమే లేదు కాబట్టి ఇక పొలం ఎందుకని ప్రశ్నించి అప్పుడు నా స్వాధీనం చేసుకుంటాను కొడుకు పెళ్లికి తాంబూలాలు పుచ్చుకున్నావురా మూడు ముళ్ళు వేయించకుండా ఆలయం పడగొట్టాలని బయలుదేరుతున్నావు ఇది ఏమన్నా ధర్మంగా ఉందా మాత్రం అస్తమస్త పెళ్లి కూతురి కంటే నువ్వే అందంగా ఉన్నావు ेन्द्रहाराय त्रिलोचनाय अस्माङ्गाय महेश्वराय नागेन्द्रहाराय त्रिलोचनाय अस्माङ्गाय महेश्वराय नित्याय शुद्धाय तिगम्बराय तस्मै न नमः शिवाय हे जयतुदेशम्भो शङ्कर जयतु जयतु हरमो हे जयतुदेशम्भो शङ्कर जयतु जयतु हरमो జూ లోకేశ్వరావు అయ్యా రేపు అన్నయ్య పుట్టిన రోజు కదా ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న తీసుకుని జంటనారే చూడు అలాగే ఆగండి ఆగండి నేను చెప్పేది వినండి నీకందరికీ తెలుసు ప్రతి సంవత్సరం శివరామకృష్ణయ్య గారు తన పుట్టినరోజు నాడు పెళ్లి చేసుకునే కొత్త జంటకు గాలిపొట్టు కొత్త బట్టలు రెండు ఎకరాల పొలం దానం చేస్తారు కాబట్టి రేపు ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పేర్లు నమోదు చేసుకోండి పర్వాలేదులే భగవంతుడు చల్లగా చూసుంటే శోభనం గదిలో నీ కొంగుముడి విప్పాల్సిన వాణ్ణి డబ్బుందని రామనని పెళ్లి చేసుకున్నావు కదా భిక్షపతి నేను ఇవ్వదు కళ్ళు పోతాయా పోని నిన్ను అనుభవించాక కళ్ళేమిటి ప్రాణం పోయిన పర్వాలేదు నోర్మి ఏంట్రా ఏం చేస్తున్నాడు ఇక్కడ ఏం లేదు నాన్నా పాలు ఏమైనా ఉంటే ఒక విందెడెవు నేను కూడా శివలింగం మీద పోస్తాను అంటే నోర్మి అంటుంది మూసే పోస్తాను అదినా ఎమ్మా వాడేవన్నా వాగాడా రేయ్ పిచ్చిపతి అవును అసహ్యంగా చండాలంగా వాగాను చెప్పుతావా చెప్పు మీ తాత ముత్తాతల జంతువుల్ని చంపితే నువ్వు నన్ను చంపు చంపి నాతలు కూడా గుమ్మానికి పుట్టినప్పటి నుంచి సీత నా భార్య అనుకున్నాను ఆరాధించాను నేను తాగుబోతుని తిరుగుబోతుని లపోట్టువేదం వేదవునని చెప్పి ఆ సీతకు రామన్న చౌదరి గారికి దగ్గరుండి పెళ్లి జరిపించావు కదా వాళ్ళ కాపురం కూల్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు